నమస్తే, ప్రస్తుతం మనం ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఉన్నాం. ఇదే ఉస్మానియా యూనివర్సిటీకి రేపు పొద్దున CM Revanth Reddy రాబోతున్నారు. సో గతంలో రేవంత్ రెడ్డి ఇక్కడికి వచ్చి టాగోర్ ఆడిటోరియంలో ప్రసంగిస్తూ, సో ఇప్పుడు మళ్ళీ డిసెంబర్లో నేను ఆర్ట్స్ కాలేజ్ కాడికి వస్తా, విద్యార్థులతో మాట్లాడతాను, స్వయంగా ఇక్కడనే మీటింగ్ పెట్టుకుంటా అని చెప్పేసి కూడా చెప్పిన పరిస్థితి. సో ఈరోజు కంప్లీట్ ఏర్పాట్లు కూడా అన్ని జరుగుతున్నాయి. సో మాట్లాడదాం, మనతో పాటు మానవతారాయ్ ఉన్నారు. సో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. అన్న చెప్పండి అన్న, ఎట్లా జరుగుతున్న ఏర్పాట్లు, ఏం చెప్తారు?
బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. యావత్ విద్యార్థి, నిరుద్యోగ, అధ్యాపక, ఆచార్య లోకం మొత్తం కూడా రేవంత్ రెడ్డి గారు రాకను స్వాగతిస్తున్నారు. ఇది పాసులు లేనటువంటి సభ. సాధారణంగా ముఖ్యమంత్రి సభ అంటే కట్టుదిట్టమైన భద్రతలు, కంచెలు ఉంటాయి. ఏడైనా ఉన్నాయా? ఎక్కడా కంచెలు లేవు. ఎవరైనా రావచ్చు. ముఖ్యమంత్రి గారు రాకముందు ఎవరైనా రావచ్చు. వచ్చి ముందు కూర్చున్న వాళ్ళకి కుర్చీలు దొరుకుతాయి, లేని వాళ్ళకి వెనక కూర్చోవచ్చు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు అన్న మాట నిలబెట్టుకున్నాడు. మాట తప్పడు, మడమ తిప్పడు. మొన్న అంతకుముందు ఠాగూర్ ఆడిటర్లు ఏం చెప్పి, నేను వస్తా, వంద నూట యాభై కోట్లు కాదు, మీరు ఎక్కువ అడగండి నిధులు ఇస్తా అన్నాడు. కాబట్టి రేపు ఉస్మానియా యూనివర్సిటీకి కట్టిన తర్వాత, ఉస్మానియా యూనివర్సిటీ పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ప్రారంభమైన తర్వాత ఉస్మానియా యూనివర్సిటీకి నిధుల వరాలు జల్లు కురవబోతుంది రేవంత్ రెడ్డి గారి రూపంలో రేపు. కాబట్టి యూనివర్సిటీ అభివృద్ధికి వారు రాక తోడ్పడుతుంది వంద శాతం. కాబట్టి నిరుద్యోగులు కూడా ఏమనుకుంటున్నారు, మా నోటిఫికేషన్ సంగతి ఏందని వాళ్ళు అనుకుంటారు. తప్పకుండా ఆ ప్రకటన కూడా ఉంటుంది. జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ఎన్ని ఉద్యోగాలు ప్రకటిస్తారో, మొన్ననే ప్రతి సభలో నలభై వేల ఉద్యోగాలు ప్రకటిస్తా అంటాడు. కాబట్టి ఆ ముచ్చట కూడా నిరుద్యోగులు కోరుకునేది కూడా జాబ్ క్యాలెండర్ అంశం కూడా వారు ప్రస్తావిస్తారు
అంటే ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ప్రకటించే ఛాన్స్ ఉందంటారా?
తప్పకు. అంటే ఇప్పుడు ఎక్కడెక్కడో ప్రజల దగ్గర సభల్లోనే ప్రకటిస్తుంటే మరి విద్యా వ్యవస్థకే మూలం ఉస్మానియా యూనివర్సిటీ, తెలంగాణ యుద్ధ భూమి. అట్లాంటి యుద్ధ భూమిలో నల్లమల్ల పులిబిడ్డ అయినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చేటప్పుడు కనీసం నిరుద్యోగులకు సంబంధించిన అంశాన్ని గుర్తుపెట్టుకుంటారు కాబట్టి కాబట్టి మేము కూడా కోరుతున్నాం, నిరుద్యోగుల జాబ్ క్యాలెండర్ అంశాన్ని కూడా రేపు ప్రస్తావిస్తే బాగుంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారికి సూచన చేస్తున్నాం. కాబట్టి కనీ విని ఎరగని రీతిలో సాధారణంగా పాలకులు అనేవాళ్ళు ఓయూకు రావాలంటే భయపడతారు. గతంలో పదేళ్ళు కేసీఆర్ పిరికి పందలేక పారిపోయిండు, దొడ్డిదారిలో వచ్చిండు, దొడ్డిదారిలో పోయిండు. అట్లాంటిది రేవంత్ రెడ్డి ఒకసారి అంటే అధికారం లేనప్పుడు వచ్చిండు, నిర్బంధాలను ఎదుర్కొని గోడ దూకొచ్చిండు. ఆ రోజు అందరం పట్టుకొచ్చినాం, విద్యార్థి సంఘాలు అందరం కూడా పట్టుకొచ్చినాం. పట్టుకొచ్చి దమ్మున్నటువంటి నాయకుడు రేవంత్ రెడ్డి అని ఆ రోజే నిరూపించకుండా ఆయన ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత ఓ అడ్డుకుంటామన్నారు, రావద్దన్నారు, నిరసనలు తెలుపుతున్నారు. కానీ దేనికి భయపడకుండా నేను వస్తా అని చెప్పి ఠాగూర్ ఆటలోకి వచ్చిండు, మాట్లాడిండు. యూనివర్సిటీకి మళ్ళీ వస్తా, యూనివర్సిటీకి మేలు చేస్తా, వెయ్యి కోట్ల వరకైనా అడగండి ఇస్తా అన్నాడు. కాబట్టి నిజంగా దమ్మున్న నాయకుడు ఎవరంటే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో రాహుల్ గాంధీ గారి తర్వాత రేవంత్ రెడ్డి గారే. ఆ విధంగా సాహసోపేతంగా ఎక్కడంటే అక్కడికి వెళ్తున్నారు వీళ్ళు, భయపడకుండా, దేనికి భయపడకుండా. కాబట్టి రేవంత్ రెడ్డి గారి యొక్క రాక ఉస్మానియా యూనివర్సిటీ యొక్క రూపురేఖలు మారిపోతున్నాయి. కాబట్టి నేనేమంటే కొంతమంది ఏదో పెట్టుకొని మనసులో పెట్టుకొని ఏదో చేద్దాం సాధిద్దాం, ఏం సాధించలేరు మీరు.
దయచేసి మంచి అవకాశం రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీకి రావటం మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. లేకుంటే ఏదో ప్రశ్నిద్దామనో ప్రశ్న అడగండి. రేవంత్ రెడ్డి గారు అంటాడు రండి, ఏం అడుగుతారో అడగండి, ఎవరు మాట్లాడతారో మాట్లాడండి అన్నాడు. తప్పకుండా అందరికీ మాట్లాడే అవకాశం వస్తుంది. అందరికంటే ఎవరైతే ప్రతినిధులుగా ఉన్నారో వాళ్ళకి అవకాశం వస్తుంది. అంతేగాని అవకాశం వచ్చింది కదని ఆగం చేద్దామని చెప్పేసి ప్రయత్నం చేస్తే మాత్రం అది మనకు మంచిది కాదు. సమయాన్ని రేవంత్ రెడ్డి గారు తన అమూల్యమైనటువంటి సమయాన్ని ఉస్మానియా లోకానికి ఇచ్చారు, పూర్వ విద్యార్థులకు ఇచ్చారు, అధ్యాపకులకు ఇచ్చారు, యూనివర్సిటీ విద్యార్థులకు ఇచ్చారు. కాబట్టి ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా మన ప్రవర్తన ఉండాలని చెప్పి క్రమశిక్షణతో ఈ సభ విజయవంతంగా జరిగేలా ప్రతి ఒక్కళ్ళు చూడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉస్మానియా యూనివర్సిటీ పరిస్థితి చూస్తే చాలా ఇష్యూస్ ఉన్నాయి, చాలా కంప్లైంట్స్ ఉన్నాయి, చాలా మరమ్మతులు చేయాల్సిన అవకాశం ఉంది. సో ఇవన్నీ కూడా దాంతోపాటు అధ్యాపకులు లేరు, ప్రధానంగా ఇక్కడ ప్రొఫెసర్స్ లేదు, ఆ విషయం కావచ్చు, నాన్ టీచింగ్ ఫ్యాకల్టీ కావచ్చు, లేకపోతే పార్ట్ టైం వీళ్ళందరూ కూడా మన రీసెంట్గా స్వాగతిస్తూ సో మా డిమాండ్స్ ఇవి ఉన్నాయని చెప్పేసి ముంగడ.
అవును అవును.
సో రేపు అవన్నీ కూడా గ్రీన్ కార్డ్ పడే అవకాశం ఉందా?
ఇప్పుడు వచ్చి ఏదో రాజకీయం ప్రసంగం చేయడానికి కాదు ఈ సభ, ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించడానికి వస్తాడు ఆయన ముఖ్యమంత్రి గారు. నాన్ టీచింగ్ వాళ్ళకి ఏం సమస్యలు ఉన్నాయి, కాంట్రాక్ట్ వాళ్ళు ఏ సమస్యలు ఎదుర్కొంటున్నారు, ఎన్నో సంవత్సరాలు మేము చూస్తాం. మేము విద్యార్థులు ఉన్న దగ్గర నుంచి వాళ్ళు ఇప్పుడు పూర్వ విద్యార్థులు అయిన మేము, వాళ్ళు ఇప్పటికి కూడా కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు. అట్లాంటి సంస్కా సమస్యల సమస్యలకు ఒక పరిష్కారం దొరకబోతుంది రేపు. కాబట్టి అందరూ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తారు, ముఖ్యమంత్రి రావాలి రావాలని తహతహలాడుతున్నారు. కానీ కొంతమంది తట్టుకోలేకపోతున్నారు, కళ్ళు ఎర్రబడుతున్నాయి. కొంతమంది ప్రతిపక్షాలు, కొంతమంది అరే ఏమో రేవంత్ రెడ్డి వస్తే ఇప్పటికే రెండేళ్లు పదేళ్ల పరిపాలన అంటున్నారు. ప్రజలందరూ కూడా ఇంటింటికి పదికి పైగా సంక్షేమ పథకాలు, ఇక పక్కా పదేళ్లు రేవంత్ సర్కార్ అంటున్నారు. ప్రజాపాలన రే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన పదేళ్లు కొనసాగాలని చెప్పి ప్రజలందరూ దీవెనలు ఇస్తున్నారు. సన్నబియ్యం తినేటువంటి ప్రజలు ముద్ద ముద్దకు రేవంత్ రెడ్డి దేవుడని తలుస్తున్నారు. కాబట్టి ఈ ఓయూకి వస్తే రేవంత్ రెడ్డి ప్రతిష్ట మరింత పెరుగుతుంది. కాబట్టి రేవంత్ రెడ్డికి ఈ ప్రతిష్ట రావటం ఇష్టం లేదని చెప్పి మనసులో కుళ్ళుకుంటున్నారు. ఏదో చేయాలని ఆగం కావాలని రే ఆగం చేయాలనుకుంటున్నారు, వాళ్ళే ఆగం అవుతారు, ప్రజలే తిరగబడతారు. ఏదన్నా ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకు చేయాలని చూస్తే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, సమస్యల పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థులు, నిరుద్యోగులు, జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాడు రేవంత్ రెడ్డి, మాకు నలభై వేల ఉద్యోగాలు ఎక్కడో ప్రకటించాడు, ఇక్కడ కూడా ప్రకటిస్తాడు అని ఎదురు చూస్తున్న విద్యార్థి లోకం వాళ్ళే నిరుద్యోగులు తిరగబడతారు.
సో మాట్లాడదాం టీపీసీసీ జనరల్ సెక్రటరీ చనగాని దయాకర్ అన్న కూడా ఇక్కడ ఉన్నారు. సరే చెప్పండి, ఏం చెప్తారు అంటే కంప్లీట్గా ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, ఏం చెప్పబోతున్నారు ఈ విద్యాలోకానికి?
ఇది ఒక మంచి పరిణామం. డెబ్బై ఐదేళ్ల స్వాతంత్ర భారతదేశంలో ఒక ముఖ్యమంత్రిగా తొలిసారి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి విద్యార్థులతోని యూనివర్సిటీ అభివృద్ధి కోసం రావడం అనేది ఇది ఒక చారిత్రాత్మకం. ఇది ముఖ్యమంత్రి గారి పర్యటనతోని ఉస్మానియా యూనివర్సిటీ పదేళ్ల పాటు అభివృద్ధికి నోచుకోక, నియామకాలకు నోచుకోక, ఇవాళ అభివృద్ధితో పాటు నియామకాలతో పాటు యూనివర్సిటీ ప్రతిష్టకు ఇవాళ దోహదం పడతా ఉంది. కాబట్టి ఇది విద్యార్థి లోకానికి ఒక మంచి బంగారు భవిష్యత్తు ఇవ్వడానికి ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసిండు. ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో చదివే విద్యార్థులకు ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో అడ్మిషన్ ఉన్నటువంటి అందరికీ ఇవాళ ఇక్కడ వస్తే ఉపాధి ఉద్యోగ అవకాశాలు పెంచడానికి, క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసం, ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం, మంచి విద్యార్థులకు ఒక అకామిడేషన్ కోసం ఇట్లా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేశారు. అంటే దేశంలో మన తెలంగాణ రాష్ట్రంతో పాటు దేశంలో ఎక్కడ లేని విధంగా ఒక రెండు వేల విస్తీర్ణంలో రెండు వేల ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి ఇంత గొప్ప యూనివర్సిటీ, దాదాపు నూట పది సంవత్సరాల ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రను గతంలో గత ఉన్నటువంటి పాలకులు నిర్లక్ష్యం నిర్వీర్యం చేస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టను పెంచే విధంగా పూర్వ వైభవం కోసం ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసిండు. కాబట్టి నేరుగా విద్యార్థులతో గతంలో ఆగస్టు ఇరవై ఐదో తారీఖున వచ్చి నేను డిసెంబర్ తో తొమ్మిదికి వస్తున్నారు. కాబట్టి ఇవాళ గ్లోబల్ సమ్మిట్ కారణంగా రేపటి రేపటికి వస్తూ ఉన్నారు. ఒకవైపు గ్లోబల్ సమ్మిట్తోని ఇవాళ విజన్ ఫ్యూచర్ సిటీతోని తెలంగాణ ప్రధానంగా యువత భవిష్యత్ వేస్తుంది. ఇప్పుడు అనేక ఉన్నటువంటి ఎరీనా స్వీడన్ లాంటి ఇవాళ ట్రంప్ అధికారి డైరెక్టర్, అమెరికా నుంచి వచ్చినటువంటి ట్రంప్ మీడియా వ్యవహారాలు ఉన్నటువంటి డైరెక్టరే ఇవాళ తెలంగాణ రాష్ట్రం చాలా అనువైంది, లక్ష కోట్లు పెట్టుబడికి మేము సిద్ధంగా ఉన్నాం అని చెప్పడం అనేది ఒక గర్వకారణం. ఇవాళ అంతేకాకుండా దాదాపు ఒకటే రోజు ముప్పై ఐదు కంపెనీలు వచ్చి రెండు లక్షల నలభై మూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడం అంటే అది యువతకే ప్రధానంగా దోహదపడతా ఉంది. రానున్న విదేశాల్లో ఉన్నటువంటి యువత కూడా రేపు తెలంగాణలో వచ్చి జాబులు చేసుకునే అవకాశం కలుగుతూ ఉంది.
అంటే ఇక్కడ యూనివర్సిటీకి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చి సో కేవలం వచ్చి విద్యార్థులతో మాట్లాడడం కోసం ప్రసంగాలే ఉంటాయా, లేకుంటే ఏమైనా హామీలు కానీ అవి నిధులు కానీ ఇచ్చే ఛాన్స్ కూడా ఉందంటారా?
నిధులు ఇవ్వడానికి, యూనివర్సిటీని పూర్వవైభవం పెంచడానికి, అభివృద్ధి చేయడానికి ముఖ్యమంత్రి గారు వస్తారు. ఇది ఒక దీన్ని పార్టీలకు అతీతంగా ఒక ప్రభుత్వంగా ఒక బాధ్యతతోని యూనివర్సిటీ ప్రతిష్టను పెంచడానికి ఆయనకు ఉన్నటువంటి ఏకైక లక్ష్యంగా గతంలో ఓయూ కేసీఆర్ హయాంలో మొత్తం ముళ్ళకంచెలు చేసి నిర్బంధాలు చేసి కనీసం సభలు పెట్టుకొని సమావేశాలు పెట్టుకొని కనీసం ఒక పోరాడే హక్కు గొంతుని హక్కును కూడా ప్రజాస్వామ్య హక్కుని కాలరాసినటువంటి సందర్భంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఎక్కడ కూడా ఆంక్షలు లేకుండా పోలీస్ పహారా లేకుండా విద్యార్థుల మధ్యలో కూర్చొని ఇలా విద్యార్థులతో మాటామంతి చేసి విద్యార్థుల సమస్యలు ఆల్రెడీ అంతకుముందు అధికారులకు వివరాలు ఇచ్చిండు. అధికారులతో డిపిఆర్ సిద్ధం చేసి ఇక్కడ అభివృద్ధి నమూనాను కూడా ముఖ్యమంత్రి గారు వివరించారు. కాబట్టి రేపు పెద్ద ఎత్తున యూనివర్సిటీకి నిధులతో పాటు తెలంగాణకు ఒక దశ దిశను మార్చే విధంగా కూడా ఒక సందేశం ఇవ్వబోతా ఉన్నారు. ఇది ఒక మంచి పరిణామం. ఇది విద్యార్థులకు ఒక బంగారు భవిష్యత్తుకు బాటలు వేయడానికి ఉపయోగపడతా ఉంది.
సో ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన ప్రతిపక్ష విద్యార్థి ఏవైతే సంఘాలు ఉంటాయో వాటికి కూడా అలా ఉందా, లేకుంటే వాళ్ళని అందరినీ హాస్టల్ నుంచి అరెస్ట్ చేస్తారా?
ఇప్పుడు ఈ సభకు ఎవరైనా రావచ్చు, ఈ సభకు ఎవరికి వ్యతిరేకం కాదు. కాబట్టి దీన్ని అందరూ కూడా ఆదరించాలి. ఇది అభివృద్ధి కోణంలో మాట్లాడాలి. గతంలో వందేళ్లలో ఏ ముఖ్యమంత్రి రాలేదు, కానీ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు రావడం వల్ల ఎవరికి ఉపయోగం? ఉస్మానియా యూనివర్సిటీకి ఉపయోగం.
ఈ ముఖ్యమంత్రి రావడం వల్ల ఎవరికి విద్యార్థులకు నిధులు వస్తాయి, యూనివర్సిటీకి ప్రతిష్ట పెరుగుతుంది, యూనివర్సిటీకి క్వాలిటీ ఎడ్యుకేషన్ వస్తుంది. కాబట్టి ఇట్లా దీన్ని రాజకీయ కోణంలో చూడాల్సిన అవసరం లేదు. అన్ని విద్యార్థులు, అధ్యాపకులు, కాంట్రాక్ట్ వాళ్ళు, టీచింగ్, నాన్ టీచింగ్ దాదాపు పదివేల మంది విద్యార్థి లోకం ఎదురు చూస్తూ ఉంది ముఖ్యమంత్రి రాక కోసం. కాబట్టి ఇది ఒక మంచి పరిణామం. ఇది తెలంగాణ ఒక ఒక చారిత్రాత్మక కార్యక్రమంగా మనందరం చూడాలి. కాబట్టి ముఖ్యమంత్రి గారు గతంలో ఏదైతే చెప్పిండో దాన్ని చేసి చూపించగలిగాడు ఈరోజు, మాటల్లో కాదు. ఇది మనం గతంలో మాటల ప్రభుత్వం ఉండేది, వీళ్ళు చేతల ప్రభుత్వం లాగా చేసి నిరూపించారు. ప్రధానంగా ముఖ్యమంత్రి గారికి యువత పట్ల, ఉద్యోగాల పట్ల, లేకపోతే ప్రైవేట్ రంగాల్లో ప్రభుత్వ రంగాల ఉద్యోగాల కోసం ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఒకవైపు మీరు రాజకీయాలలో యువత సర్పంచులుగా లేకపోతే వార్డు మెంబర్లుగా మీరు పోటీ చేయొద్దు, మీకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వబోతా ఉన్నాం, ఉద్యోగాలు కల్పిస్తాం, మీరు గ్రామ అభివృద్ధికి తోడ్పడండి అని యువతకు ఒకవైపు సందేశం ఇచ్చాడు. నిన్నగాక మన హుస్నాబాద్ కావచ్చు, ఖమ్మం సభలో కావచ్చు, ఆదిలాబాద్ సభలో కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. అంటే ప్రతి సభలో ముఖ్యమంత్రి గారు యువత పట్ల, యువత భవిష్యత్తు పట్ల, ఆయన కూడా ఒక యువకుడు కాబట్టి యువత ఉన్నటువంటి యువతకు యువతను బాగా రాణించాలి, యువతకు అవకాశాలు ఇవ్వాలి. అది రాజకీయాల్లో కావచ్చు, ఉద్యోగాలలో కావచ్చు, ఇండస్ట్రీ అన్ని రంగాలలో యువత వల్లనే దేశం అనే విధంగా ఆయన నమ్ముకొని యువతను ఎంకరేజ్ చేస్తూ ఉండు, ఉద్యోగాల కోసం భర్తీ చేస్తూ ఉన్నాడు. ఉద్యోగాలు మొదటి నుంచి కూడా ఉద్యోగాలు ఇవ్వాలి అనే కన్సర్న్లో మొత్తం మొదటి నుంచి ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఇది ఒక మంచి పరిణామం, అందరు కూడా స్వాగతిస్తారు, ఎవరు వ్యతిరేకం లేదు. దయచేసి ఈ సభకి ఎవరైనా రావచ్చు, దయచేసి. Thank you.
Doctor Nijjana Ramesh Mudiraj, Osmania University. ఈరోజు ఒక యూనివర్సిటీ చరిత్రలో స్వయాన ఒక ముఖ్యమంత్రి వచ్చి ఎడ్యుకేషన్ను బాగు చేస్తా, నిధులు కేటాయిస్తా, నిరుద్యోగాన్ని రూపుమాపుతా అని మాట్లాడినటువంటి చరిత్ర భారతదేశ చరిత్రలో ఎక్కడ లేదు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఇక్కడున్నటువంటి విద్యార్థులు తమ యొక్క జీవితాలను, చదువులను పణంగా పెట్టి కేసులను నమోదు చేసుకొని చేసుకున్న సకల జనులు పోరాటం ద్వారా తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే, తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు యూనివర్సిటీని బాగు చేయకుండా మోసం చేసినటువంటి చరిత్ర కేసీఆర్ ప్రభుత్వానిది. కాబట్టి యూనివర్సిటీలో రిక్రూట్మెంట్ చేయకుండా మోసం చేసిండు, జాబ్ క్యాలెండర్ ప్రకటించకుండా మోసం చేసిండు, విద్యార్థి ఉద్యమకారుల పైన కేసులు ఎత్తేయకుండా మోసం చేసిండు. కాబట్టి వాటన్నింటిని రూపుమాపే విధంగా యూనివర్సిటీని బాగు చేద్దామని చెప్పి వందేళ్ళు చరిత్ర పూర్తి చేసినటువంటి ఉస్మానియా యూనివర్సిటీకి ఈరోజు భారతదేశంలో ఒక దిక్సూచి వహించే విధంగా, అదేవిధంగా కేంబ్రిడ్జ్ తరహా, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ తరహాలో అధునాతనమైన టెక్నాలజీ తోటి విద్యను అందిద్దామని చెప్పి ఈరోజు ఇరు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వస్తూ ఉన్నారు. కాబట్టి యూనివర్సిటీ విద్యార్థులుగా, స్కాలర్స్గా వారికి స్వాగతం తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు చాలామంది రకరకాల అడ్డుకుంటామని మాట్లాడుతూ ఉన్నారు, ఏం ముఖం పెట్టుకొని అవి మాట్లాడుతూ ఉన్నారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వంలో మొత్తం అందరు నిర్లక్ష్యం చేసినావు, ఉద్యమకారులను మోసం చేసినావు, నిరుద్యోగులను మోసం చేసినావు, యూనివర్సిటీలను మోసం చేసినావు, విద్యా విధానాన్ని ఆగం పట్టించినావు, సకల జనులను ఆగం పట్టించినావు. కాబట్టి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆర్ట్స్ కాలేజ్ కేంద్రంగా ఈరోజు సోనియా గాంధీ గారు జన్మదినం రోజు, ఈరోజు తెలంగాణ తొలి ప్రకటన వచ్చిన రోజు కాబట్టి దానిని ఆదర్శంగా తీసుకొని యూనివర్సిటీలను బాగు చేద్దామని చెప్పి, నిధులు కేటాయిద్దామని చెప్పి, రిక్రూట్మెంట్ చేద్దామని చెప్పి ఇక్కడ యూనివర్సిటీలలో చదువుతున్నటువంటి తొలితరము ఈ పేద మధ్య తరగతి విద్యార్థులకు నిధులు కేటాయించి రిక్రూట్మెంట్ చేసి యూనివర్సిటీని బాగు చేద్దామని చెప్పి యూనివర్సిటీకి, ఉస్మానియా యూనివర్సిటీకి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు కాబట్టి వారికి కరత్వాల ధ్వనులతోటి వెయ్యి కళ్ళతోటి మేము ఎదురు చూస్తూ ఉన్నాం, వారికి స్వాగతం పలుకుతా ఉన్నాం.
సో విన్నారుగా, ఇది విద్యార్థి ఉద్యమ నాయకులు అంటే పూర్వ విద్యార్థులు, అక్కడ రీసెర్చ్ స్కాలర్స్ అండ్ అలాగే ఈ ఉద్యమ నాయకులుగా ఉన్న వీళ్ళందరూ కూడా చెప్తా ఉన్న పరిస్థితి. సో రేపు CM Revanth Reddy రాక కోసం చాలా మంది వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు అని చెప్పేసి చెప్తా ఉన్న పరిస్థితి. అండ్ అలాగే ఇక్కడ టీచింగ్, నాన్ టీచింగ్, అలాగే ఫ్యాకల్టీ అందరితో పాటు ఇటు అలుమ్నై కావచ్చు, లేకుంటే ప్రజెంట్ విద్యార్థులు కావచ్చు, సో అందరూ కూడా అందరూ కూడా రేపు మార్నింగ్ ఇక్కడ పది గంటల లోపల ఇక్కడ అందరూ హాజరు కావాలి. సో రేవంత్ రెడ్డితో డైరెక్ట్గా స్వయంగా మాట్లాడే ఛాన్స్ కూడా ఉంటుంది అని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. అండ్ అలాగే రేవంత్ రెడ్డి గారు సో గతంలో ఉస్మానియా యూనివర్సిటీకి ఇక్కడ ఠాగూర్ ఆడిటోరియంకి వచ్చినప్పుడు చెప్పారు కదా, సో డిసెంబర్లో వస్తాము, కావాలంటే వెయ్యి కోట్ల నిధులు కూడా మీరు అడగండి, నేను మంజూరు చేస్తానని చెప్పేసి చెప్పారు కదా. సో అదే పరిస్థితులు సో రేపు కూడా వచ్చి మంజూరు చేసే అవకాశం ఉంది. అండ్ అలాగే జాబ్ నోటిఫికేషన్ కూడా ఇచ్చే ఛాన్స్ ఉందని చెప్పేసి కూడా వీళ్ళందరూ చెప్తా ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో Rana Pratap, report from Vahini T V from Hyderabad.